Hi friends, welcome to our channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఇది యూస్ఫుల్ అనిపిస్తే ఇతరులకు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మీకు నచ్చే కంటెంటే చేయాలనుకుంటున్నాను, నేను చేస్తాను కూడా. ఈరోజు పేపర్ కటింగ్ పేపర్లో వచ్చిందండి ఈ కటింగు, కనుపాప చెప్పే కథ అని. న్యూస్ పేపర్ మేము చూస్తాం కదా అనుకునేరు. న్యూస్ పేపర్ అందరూ చూస్తారని గ్యారంటీ లేదు కదండి. సోషల్ మీడియాలో చాలా వరకు అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ వీడియో మీకోసం చేయడం జరిగింది. కనుపాప చెప్పే కథ. దీంట్లో కనుపాప 4 రకాలుగా ఉంటుందని అక్కడ డిస్ప్లే చేశారు చూడండి. అంతా మెలనిన్ మాయ అనే పాయింట్ దగ్గర ఉంది చూడండి. 4 రకాలుగా మనకు కనుపాప అనేది ఉంటుంది అని. దీనికి కారణం మన పూర్వీకులది, అంటే మన అమ్మా నాన్న జీన్స్ ఎఫెక్ట్ కూడా కావచ్చు. అదేవిధంగా మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా కావచ్చు ఉంటుంది. కనుపాప చెప్పే కథ అనే టాపిక్ని మాత్రం మీరు తప్పకుండా చదవండి, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మన డే అనేది కళ్ళు తెరవంగానే చూసే ప్రపంచం నుంచి స్టార్ట్ అవుతుంది కదా. మన అమ్మా నాన్నని మన కంటి చూపు లేకపోతే చూసుకోలేం కదండి. ఫస్ట్ మన చూపు స్టార్ట్ అవుతుంది కాబట్టి మంచి ఆహారం తీసుకొని మనం కళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, దుమ్ము ధూళి చేరకుండా. ఒకరికొకరం మాట్లాడుకోకపోయినా మన కంటి చూపులే చాలా మాట్లాడతాయి. అలాగే కంటి చూపుల మీద కవితలు కూడా చాలామంది రాసి ఉంటారు. సాంగ్స్ కూడా మనం చాలానే విన్నాం కదా. అవి అంటే అంత ఎఫెక్టివ్ అన్నమాట. మీరు కూడా మీ ఐని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మనుషులు మనసులు మాట్లాడలేనివి కళ్ళు చాలా చెబుతాయి. ఈ కళ్ళు చాలా మాట్లాడతాయి. ఈ టాపిక్ తప్పకుండా చదవండి.